చూసామండి. పుట్టిన కానీ నాలుగేళ్ళనే నరకం ఇలా ఉంటుందని చూసామండి మేమైతే. అసలు ఆయన కానీ మా జీవితంలో రాకపోతే
మీరు చల్లగా ఉండాలండి. మాలాంటి పెద్దవారి ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉంటుంది.
వెనకాల ఉన్న నాలుగు వందల మందికి మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా కేటీఆర్ గారు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు.
మరి జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మ రక్షణ.
జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మరక్షణ.
కేడిఆర్ గారికి నమస్కారం అండి.
కేటీఆర్ గారు నమస్తే.
కృష్ణ ధర్మ రక్షణ ఆత్మ బంధువులందరికీ కూడా మా పాదాభివందనాలండి. ఇప్పుడు చూస్తున్న ఈ ఇంటి గురించే నాలుగు సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుందండి. ఎంతోమందిని ఎంతోమంది పెద్దవాళ్ళని కూడా కలిసాం. వారికి విన్నారు, విని స్పందించడం కూడా లేదు. ఏంటో ఏం జరుగుతుందని చెప్పేసి నా భార్య, నా పిల్లలు, నేను ప్రతిరోజు మదన పడతా ఉండేవాళ్ళం. ఎందుకంటే ఈ ఇల్లు వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇల్లు ఖాళీ చేయకపోవడం, ఇవన్నీ ఎప్పుడు చేస్తారని అనడం, ఈ ఇంటిని అమ్మి పిల్లల భవిష్యత్తు గురించి చేసుకుందాం అనేసరికి వాళ్ళు కాలయాపన చేశారు. కాలయాపన చేయడమే కాకుండా దౌర్జన్యంగా కూడా మా మీద దాడి చేశారు.
ఇంటికి వచ్చి దూషించి
ఈ విషయం కేడీఆర్ గారికి ఈ సమస్యను వారితో విన్నవించుకున్నాము ఫోన్ ద్వారా. నలభై ఐదు నిమిషాలు వారు మా సమస్యనంతా సంయమనంతో వారు విని మరుసటి రోజునే మా ఇంటికి వచ్చి మా మంచి చెడు అన్ని విషయాలు వారు గ్రహించి మాకు ధైర్యం చెప్పి, ఏం పర్వాలేదమ్మా, ధర్మం మీ వైపున ఉందని చెప్పేసి వారు ధైర్యం చెప్పారు. మేము చాలా సంతోషించాం. ఇన్ని సంవత్సరాల నుంచి, నాలుగు సంవత్సరాల నుంచి అవలేని పనిని వారు నాలుగు రోజుల్లో, నాలుగే నాలుగు రోజుల్లోని వారు సమస్యను పరిష్కరించారు. ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలనేది క్షుణ్ణంగా వారు మాట్లాడారు. కేడీఆర్ గారికి ఇంకోసారి కృతజ్ఞత చెప్పుకుంటున్నామండి. మా సమస్యను వారి సమస్యగా భావించి వీరి చేత అనరాని మాటలు కూడా వారు వీడియో చూస్తేనే కానీ మాకు కూడా అర్థం లేదు. మా వల్ల వారు కూడా ఆ తిట్లు తినడం కానీ అసభ్య పదజాలంతో వారు మాట్లాడిన మాటలు వారు కూడా వారు చెప్పడం ద్వారా మేము వీడియో ద్వారా విని మేము ఎంతో బాధపడ్డామండి. అటువంటి మంచి వ్యక్తిని వారు అటువంటి దుర్భాషలు ఆడారంటే మేము మేము సహించలేకపోయాం.
మమ్మల్ని ఎంత టార్చర్ పెట్టుంటారో చూడండి. మరి
అయినా వారు కూడా ఇవన్నీ మామూలే, ఇవన్నీ వస్తున్నాయి మామూలే అంటే మా కుటుంబం అని అనుకున్నామండి. మా కుటుంబంతో మిమ్మల్ని అన్నా మమ్మల్ని అన్నట్టే, మీ మీద దెబ్బ పెట్టినా మా మీద దెబ్బ పడినట్టే అని చెప్పేసారు. మంచి హృదయంతో వారు అర్థం చేసుకున్నారు. ఈ రోజుల్లో ఇటువంటి వ్యక్తిని చూడడం అంటే పుస్తకాల్లో చదవడం, సినిమాల్లో చూడడమే కానీ ఇటువంటి మంచి లక్షణాలు ఉన్న వ్యక్తిని స్వయంగా చూడడం ఇదే మొదటిసారి. మంచి నాయకుడు అండి ఈయన. అంటే మిగతా నాయకులను కూడా కలిసామండి. దాని తర్వాతే ఒక అవగాహనకు వచ్చాం, ఎంత మంచి లక్షణాలు ఉన్న నాయకుడు ఉన్నారు, ధర్మం గురించి పోరాడుతున్నారు. ఈ రోజుల్లో ఎవరున్నారండి? ఎవరి కుటుంబం గురించి వారే సమస్యలే తీర్చుకోలేకపోతున్నారు. వీరు అన్ని విషయాలు కూడా ఆ వారి కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి వీరు ఎక్కడైతే ధర్మం తక్కువగా ఉందో ధర్మం చేద్దామనే ఉద్దేశంతో వారు స్వయంగా వచ్చి వారు పిలుస్తున్నారంటే అంత సమయం అంత సమయం మాలాంటి వాళ్ళకి, మాలాంటి అనాథలకు వారు కేటాయించారు. వారు విశాలమైన హృదయానికి మళ్ళీ ఇంకోసారి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. కృష్ణధర్మ రక్షణ ఆత్మ బంధువులందరూ కూడా మా తరపున వారు పోరాడారు. ఏమైంది ఏమైంది అనేది ప్రతిరోజు కూడా ఫోన్లు చేసి మమ్మల్ని అడిగేవారు. మీకేం పర్వాలేదమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, కృష్ణధర్మ రక్షణ టీము మీకు అండగా ఉంటుంది, వారి సమస్య మీకు వచ్చిందంటే ఇంకా అది సమస్య సానుకూలంగానే అవుతుంది అని ధైర్యం చెప్పారండి. ఎంత పోరాటం చేసిన ఈ కృష్ణ కేడిఆర్ గారికి, కృష్ణధర్మ రక్షణ బంధువులందరికీ మళ్ళీ ఇంకోసారి మా కుటుంబం తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. మేము పెద్దవారమైనా మేము సమస్యను పోరాడే ఇదిలో లేము. ఇటువంటి కుటుంబాలని మీరు ఎంతో ఓపికతోటి సమస్యల్ని మీ సమస్యగా భావించి అందరి సమస్యలు అలాగే తీరుస్తున్నారు. మీరు చల్లగా ఉండాలండి. మాలాంటి పెద్దవారి ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉంటుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నాలుగు సంవత్సరాలది నాలుగు రోజుల్లో తీసేశారండి. అసలు నాలుగు సంవత్సరాల నుంచి తిని తినక అసలు ఎంత నరకం అనిపించామో మాకిద్దరికే తెలుసండి. చదువు పక్కన చదువుకుంటున్నారు పిల్లలు, డబ్బు ప్రాబ్లం, అసలు ఇల్లు అమ్ముదామంటే ఇల్లు ఖాళీ చేయక ఇంటికి వచ్చి అడిగి ఏడ్చుకుంటూ వెనక్కి వెళ్ళి అసలు మానసికమైన ఒత్తిడి ఇలా ఉంటుందా, నరకం అంటే ఇలా ఉంటుందా. నాలుగు సంవత్సరాలు మేము చూసామండి. పుట్టిన కాడి నుంచి నాలుగేళ్ళనే నరకం ఇలా ఉంటుందని చూసామండి మేమైతే. అసలు ఆయన కానీ ఇప్పుడు మా జీవితంలో రాకపోతే, ఇప్పుడు ఈయన వచ్చి పరిష్కారం చేయకపోతే అసలు మేము ఇక్కడ ఉండేవాళ్ళమో లేదో కూడా మాకు తెలియదండి. అసలు
మీరు కేడిఆర్ గారు వచ్చారండి, అప్పటి నుంచి ధైర్యం అనేది మాకు అప్పుడు తెలిసిందండి.
వచ్చింది ఇలా ఉండాలి
ఆహా, ధైర్యం అంటే ఈ విధంగా ఉంటుందా అనేది మాకు అప్పుడు తెలిసింది. అంతవరకు ప్రతిక్షణం మేము ఆ పిరికితనంతో ఉన్నాము, ఎవరు వచ్చి దాడి చేస్తారో, ఎవరు వచ్చి మీరు వచ్చి ధైర్యం చెప్పడంతో ఇప్పుడు మేము ఈ ధైర్యంగా ఉన్నాము, ఇలాగే ఉంటామండి.
ఉన్నామండి,
అదన్నా మీరిచ్చిన క్రమశిక్షణే, అదేని మీరు ఇచ్చిన క్రమశిక్షణ, మీరు ఇచ్చిన ధైర్యమే మాకు ఆ శ్రీరామ రక్షలాగా మాకున్న కాపాడింది.
ధైర్యమే. కాపాడింది. వెనకాలన్న నాలుగు వందల మందికి మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా, కేటీఆర్ గారు కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మా పాదాభివందనాలండి.
మరి.
మా పాదాభివందనాలు. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే.